కీర్తి సురేష్ ఒక ఇంటర్వ్యూలో నీ ఫేవరెట్ డాన్సర్ ఎవరనంటే chiranjeevi గారు, Vijay dalapathy ఈ రెండు ఆప్షన్లో Vijay dalapathy పేరు చెప్పింది. దానికి చాలామంది కీర్తి సురేష్ను ట్రోల్ చేస్తున్నారు. అంత పెద్ద మెగాస్టార్ chiranjeevi డ్యాన్స్ కంటే విజయ్ డ్యాన్స్ నీకు నచ్చిందా? ఏముంది విజయ్ డ్యాన్స్లో? నీ బతుకెంత? నువ్వు chiranjeevi ని అనేదానివా? chiranjeevi లెజెండరీ యాక్టర్, డ్యాన్స్లో ట్రెండ్ సెట్ చేశాడు, నీకేం తెలుసు chiranjeevi గురించి అని కీర్తి సురేష్ను ట్రోల్ చేస్తున్నారు. కీర్తి సురేష్ను తెలుగులో బాయ్కట్ చేయాలని కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇవి అర్థం లేని ట్రోల్స్. అదొక సరదా ఇంటర్వ్యూ. సరదాగా విజయ్ పేరు చెప్పింది, సరదాగా తన ఒపీనియన్ చెప్పింది. అది ఆమె ఒపీనియన్. ఒకవేళ నీకు చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా అంటే, నాకు మటన్ ఇష్టం అంటే నీకు చికెన్ ఎందుకు ఇష్టం లేదు, నీకేం తెలుసు చికెన్ గురించి, నువ్వు చికెన్ అనే దానివా అని అంటే దాంట్లో ఏమైనా అర్థం ఉంటుందా? ప్రతి ఒక్కరికి ఒక ఒపీనియన్ ఉంటుంది, అందరికీ ఒకే ఒపీనియన్ ఉండదు. కీర్తి సురేష్ చూసిన విధానంలో విజయ్ డ్యాన్స్ బాగా నచ్చుంటుంది. అందరికీ ఒకే రకమైన విధానం ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన విధానం ఉంటుంది. ఒకరికి ఒక హీరోయిన్ నచ్చితే ఇంకొకరికి ఇంకో హీరోయిన్ నచ్చుతుంది, ఒకరికి ఒక హీరో నచ్చితే ఇంకొకరికి ఇంకో హీరో నచ్చొచ్చు. అది వాళ్ళ ఒపీనియన్, అది వాళ్ళ ఇష్టం. మన ఇష్టాలను ఎలాగైతే గౌరవించుకుంటామో వేరే వాళ్ళ ఇష్టాలను కూడా గౌరవించాలి.